హాయ్ అండి, ఈరోజు రాయలసీమ స్టైల్లో మొట్టికాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా పావు కిలో మొట్టికాయలను శుభ్రంగా కడిగి పెట్టుకొని ఈ విధంగా ఒలిచి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒలిచి పెట్టుకున్నటువంటి మొట్టికాయలను అలాగే ఆరు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఈ స్పైస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తక్కువగా తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీలో మధ్య మధ్యలో నిలుపుకుంటూ ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ గోరుచిక్కుడు ఉల్లిపాయ కనబడుతూ ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ముట్టికాయ కారంని ఇందులోకి వేసేసుకుని ఒకసారి లో టు మీడియం ఫ్లేమ్లో కలిపేసుకుందాం. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ సగం వరకు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి సగం వరకు మగ్గిన తర్వాత రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ గోరుచిక్కుడు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రైస్ చపాతీలకి ఈ మొట్టికాయ కారం చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you everyone.